సర్వోదయ న్యూస్ కి స్వాగతం. రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ శివార్లో స్థానిక ట్రాఫిక్ ఎస్ఐ రవీందర్ నాయక్ నేతృత్వంలో నిరుపేద గ్రామీణులకు ఉచితంగా వంద మందికి నాణ్యమైన హెల్మెట్లు పంపిణీ చేశారు. ఈ విధంగా వారు మాట్లాడుతూ శంషాబాద్ డివిజన్ ట్రాఫిక్ శాఖ ఏసీపీ కె చంద్రశేఖర్ రెడ్డి ప్రతి వ్యక్తి ప్రాణం ఎంతో విలువైంది కావడం వల్ల ట్రాఫిక్ నియమాలను తూచా తప్పకుండా పాటించి తమ ప్రాణాలను జాగ్రత్తగా చూసుకోవాలని, ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పకుండా హెల్మెట్ ధరించాలన్నారు. గత ఏడాది జరిగిన ద్విచక్ర వాహనాల రోడ్డు ప్రమాదాల్లో రోడ్డు సేఫ్టీ పాటించకుండా హెల్మెట్ లేని కారణంగా యాభై శాతం మంది రోడ్డు ప్రమాదంలో మరణించారని మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా సైడ్లో జరగరా, కొద్దిగా సైడ్లో అంట జరగ.
వాహనదారులకు అలాగే మీడియా మిత్రులకు ఈ కార్యక్రమంలో చేయూతనందించడానికి ముందుకు వచ్చినటువంటి అదాని గ్రూప్ మేనేజ్మెంట్ వారికి ట్రాఫిక్ పోలీస్ తరఫున కృతజ్ఞతలు. సో మీరందరూ కూడా చూస్తున్నారు, టూ వీలర్స్ నడిపే వాళ్ళు హెల్మెట్ అనేది రైడర్ పెట్టుకోవడం కానీ లేదంటే పిలియన్ రైడర్ పెట్టుకోవడం జరుగుతుంది. సో యాక్సిడెంట్ జరిగినప్పుడు అనే ఉద్దేశంతో ఈ హెల్మెట్స్ అనేది ఇంపార్టెన్స్ ఉంది. So rider and pillion rider ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలనేది ఈ ట్రాఫిక్ నియమాల భాగమే. సో దానివల్ల సేఫ్టీ కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్ ధరించాలని చెప్పేసి మేము పోలీస్ తరఫున కోరుతున్నాము. అట్లాగే లాస్ట్ ఇయర్ ఇండియా మొత్తంలో ఫ్యాటల్ యాక్సిడెంట్స్ రిపోర్ట్ అయిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇంచుమించుగా వితౌట్ హెల్మెట్ ఉన్న వాళ్ళు చనిపోయారు. సో దీన్ని బేసిక్గా మేము దృష్టిలో పెట్టుకొని మేనేజ్మెంట్ వారితో రిక్వెస్ట్ చేయడము, వాళ్ళు ముందుకు రావడము చాలా అభినందనీయము. సో ఈ కార్యక్రమము సక్సెస్ఫుల్ కావడానికి కారణమైనటువంటి అదాని గ్రూప్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
లో ఉన్న అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు మనకు ఒక డెబ్బై నుంచి వంద హెల్మెట్లను డొనేట్ చేయడానికి ముందుకొచ్చారు. సో ఈరోజు ఈ ప్రోగ్రాంకి మనకు Assistant Commissioner of Police Shamshabad division Chandrasekhar Reddy sir chief గెస్ట్గా రావడం జరిగింది. ముఖ్యంగా మనకు ఇక్కడ ఈ ప్లేస్ నిర్ణయించుకోనికి గల కారణం ఏంటంటే, ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే ఎలికట్ట, మొగిలిగిద్ద, పరిగి రోడ్ వరకు అన్ని విలేజ్ బ్యాక్గ్రౌండ్ పీపుల్ ఉంటారు. సో విలేజ్లో ఉన్న వాళ్ళు రైతులు కావచ్చు, లేబర్ కావచ్చు, వాళ్ళకు టూ వీలర్లు, టీవీఎస్ బండి కానీ ఏదైనా చిన్న చిన్న బండి కొననికి స్తోమత లేకున్నా కూడా ఫైనాన్స్లో కొనుక్కుంటాడు. కానీ హెల్మెట్ పెట్టాలి, హెల్మెట్ ధరించాలి అనేది వాళ్ళకు తెలియకపోయి ఉండొచ్చు అని చెప్పేసి మేము అదాని గ్రూప్ కంపెనీ వాళ్ళ సహకారంతో ఏసీపీ సార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మేము ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం డొనేట్ చేస్తే వాళ్ళు చక్కగా కనీసం పోలీసు వాళ్ళు మమ్మల్ని ఆపి ఈ యొక్క హెల్మెట్ను ధరించమని చెప్పేసి మమ్మల్ని డొనేట్ చేశారనే దృక్పథంతో వాళ్ళు పెట్టుకుంటారని చెప్పేసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విషయాన్ని గురించి మన ఏసీపీ సార్ని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Evening everyone.
This week we are commemorating the creating awareness for the importance of wearing the safety helmet for the two-wheeler riders. As said by D C P, almost fifty percent of the accidents in the road happening due to non-availability of helmet for the two-wheeler riders. So we are creating awareness today in presence of uh, district police officials and the support S P for creating awareness for everyone to wearing it. I thank to A S P Chandrasekhar Reddy for supporting this function, for creating awareness to the public. I thank every government officials and government of Telangana department to emphasize this safety awareness program across the state. Thank you.
Charging అయిపోయిందా?
కొంచెం ఇంకే.
తీసుకో, తీసుకో.
అండి, రోడ్ రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు నెల్లికట్ట జంక్షన్లో హెల్మెట్ ఉచిత పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి స్పాన్సరర్గా అదానీ డేటా సెంటర్ వారు ముందుకొచ్చారు. సో వారి సహాయ సహకారాలతో ఈరోజు ఇంచుమించుగా ఒక వంద హెల్మెట్స్ను ఈ రోడ్డు గుండా వెళ్ళే టూ వీలర్స్ వాహనదారులకు ఉచితంగా పంపించడం జరిగింది. చాలా అభినందనీయమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. సో ముఖ్యంగా ఈ టూ వీలర్స్ ఎవరైతే నడిపిస్తారో వాళ్ళందరికీ కూడా పోలీస్ వారి నుంచి అప్పీల్, సో కంపల్సరీగా నడిపేవాడే కాకుండా వెనుక ఉన్నటువంటి వ్యక్తి కూడా కంపల్సరీ హెల్మెట్ ధరించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ రిపోర్ట్ అయినటువంటి ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో అలా ఇంచుమించుగా ఫిఫ్టీ పర్సెంట్ ఈ two two wheelers without helmet వల్ల సంభవించినాయి. సో దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించుకొని ఈరోజు ఈ హెల్మెట్ కార్యక్రమము పంపిణీ చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ఈ మిగతా రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రాంగ్ సైడ్ రావడం కానీ, అట్లాగే ట్రిపుల్ రైడింగ్ వెళ్ళడం కానీ చేయకుండా ఉండాలని చెప్పేసి వాహనదారులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాలు నడపడం కూడా చాలా అవుతుంది. సో దాంట్లో భాగంగా మేము శంషాబాద్ అండ్ షాద్నగర్ రెండు పిఎస్ లిమిట్స్లో ప్రతిరోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవ్ మేము కండక్ట్ చేస్తున్నాము. తర్వాత ఇబ్బందులు పడేదానికంటే ముందు తాగకుండా డ్రైవ్ చేయాలని చెప్పేసి వాహనదారులకు అప్పీల్ చేస్తున్నాం. చాలా ఆడ.
వెంకటేష్ అన్న ఇంకో పోయి
బాక్స్ ఇవే హెల్మెట్స్ అవన్నీ తీసేసి అందరికి ఇచ్చేయచ్చు.
హెల్మెట్.
ఓకేనా? ఓకే సార్. ఓకే అంటే వీళ్ళు పక్క చెప్పేస్తాము.
ఓకేనా? Okay okay okay. మన ఈ హెలి ఫ్రీ హెలి హెల్మెట్ స్పాన్సర్ చేసిన అదాని గ్రూప్ వాళ్లకు చాలా thanks. ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇంతవరకు ఇంత పెద్ద భారీ ప్రోగ్రాం ఎక్కడ జరగలేదు మన నాకు తెలిసి మా డిపార్ట్మెంట్లో. ఇంత ఫ్రీ హండ్రెడ్ హెల్మెట్స్ అంటే ఈరోజు చాలా పెద్ద ప్రోగ్రాం ఇది. అందరూ టూ వీలర్స్ రైడర్స్ అందరూ హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ఈ ఆ, వాహన భద్రత వారోత్సవాల్లో భాగంగా ఈరోజు అదాని గ్రూప్ వాళ్ళు వంద హెల్మెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. సో ఈ ప్రోగ్రాంకు డీసీపీ సార్ రావడము, అలాగే ట్రాఫిక్ సారు రవీంద్ర సారు మా వాళ్ళ ఆధ్వర్యంలో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. Thank you.
Krishna.
Sir మీరు పక్కన sir.
ఇప్పుడే మన షాద్ నగర్ డివిజన్ యొక్క ఆర్టీఏ
So I'm requesting S P to, as an honor, that just distribute that helmet to that everybody. Thank you.
బాబు ఇట్రా, ఏయ్ బాబు ఎక్కడైనా.
Taking uh, full responsibility for Elikatta and Shadnagar and Hyderabad team. And uh, today uh, we are thankful uh, to A S Ps and the district police officials uh, supporting us to promote this awareness to the people of uh, Telangana. So, Adani requesting to everyone to have a safe riding, keep the helmet with you. This is for not only to rider safety, for your family safety. That is more important. Thank you.
ఇక్కడ ముందర ఇచ్చేస్తే.